నిజమైన దేవుని కుమారుడు దేవుని పిల్లలు అలా నడిపిస్తాడు. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తే మంచి చెట్టు మంచి ఫలాలు ఇస్తుందంట, చెడ్డ చెట్టు చెడ్డ ఫలాలు ఇస్తుందంట. అందుకే ఖచ్చితంగా దేవుడు ఏమంటున్నాడు అక్కడ చూడండి, మంచి చెట్టు కాని ఫలములు ఫలింపను ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందరు. ఏ దేని వల్ల తెలుసుకుంటారండి? ఫలములు అంటే క్రియలు అంటాం. ఏంటండి అవి? క్రియలు అంటే వారు చేసే క్రియలు బట్టి, వారు చేసే పనులు బట్టి, వారు మాట్లాడే మాటను బట్టి, వారి జీవన విధానాన్ని బట్టి వారు ఏమై ఉన్నారో చెప్తామన్నమాట. హల్లెలూయా. ఎంత ప్రార్థన చేసావు అన్నది లెక్కలోకి రాదండి, ఎంత వాక్యం చదివావో అన్న లెక్కలోకి రాదు, ఎంత భక్తిపరుడిగా ఉన్నావో అన్న లెక్కలోకి రాదు, ఎంత మంచి జ్ఞానాన్ని వల్లిస్తున్నావో అన్నది లెక్కలోకి రాదు, ఎంత మంచిగా నీతిపరుడిగా ఉన్నావో లేకపోతే ఏ విధంగా నువ్వు మాట్లాడుతున్నావు మాటలన్నీ లెక్కలోకి రావు. ఏం లెక్కలోకి వస్తాయంటే నువ్వు చేసే క్రియలు. ఏంటంటే అయ్యి? నువ్వు చేసే పనులు. వాక్యం చెప్తా ఉండి పాపం చేస్తా ఉన్నావు అనుకో, వాక్యం మాట్లాడుతూ ఉండి పాపం చేస్తున్నావు అనుకో, వాక్యం మాట్లాడుతూ ఉండి ప్రార్థన చేస్తూ ఉండి పాపం చేస్తున్నావు అనుకో, దాన్ని ఏమంటారు? యేసుక్రీస్తు అందుకే అంటున్నాడు, మంచి చెట్టు మంచి ఫలాలు ఫలింపనేరదు. అంటే పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ క్రియలు నీలో నుంచి బయటికి ఖచ్చితంగా వస్తాయి. అంటే నువ్వు దేవుడు నాలో ఉన్నాడు అని చెప్పుకుంటూ నువ్వు పాపం చేస్తున్నావు అంటే నీకంటే దౌర్భాగ్యురాలు దౌర్భాగ్యుడు ఇంకొకరు ఉండరు. నువ్వు దేవుడు నాలో ఉన్నాడు అని చెప్పుకుంటూ దేవుని క్రియలు నీ జీవితంలోకి రాకుండా నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీవు దేవుణ్ణే దూషిస్తున్నావు అన్నాడు దేవుడు. హల్లెలూయా. దానినే దేవదూషణ అన్నాడు. ఏంటండి అది? దేవదూషణ చేయడం అంటే ఏంటి అర్థం అంటే మన జీవితంలో క్రీస్తును పొందుకోకుండా పరిశుద్ధాత్మ నాలో ఉందని క్రైస్తవుని చెప్పుకుంటూ మనం తిరగడమే దేవదూషణ. హల్లెలూయా. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ లేకుండా పరిశుద్ధాత్మ లేకుండా పరిశుద్ధుల్లా జీవించడం అసంభవం. రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుని జాలవు. అయితే దేవుని రాజ్యం ఏంటి మరి? దేవుని రాజ్యం ఏంటది? దేవుని రాజ్యం ఏమిటంటే పరిశుద్ధాత్మయే దేవుని రాజ్యమై ఉన్నది. లూకాసువార్తలో దేవుడు చెప్తున్నాడు, దేవుని రాజ్యం ఏమిటంటే పరిశుద్ధాత్మ ఉన్నది. ఇప్పుడు దేవుని రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలంటే, పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే, పరిశుద్ధాత్మ నీలోకి వచ్చి ముందుగా నీవేం చేయాలండి? ఏం చేయాలి? థియోఫనీ పొందుకోవాలి, వాక్య శరీరం పొందుకోవాలి. వాక్య శరీరము పొందుకుంటేనే పరిశుద్ధాత్మ, పరిపూర్ణమైన పరిశుద్ధాత్మ నీలోకి వస్తారు. హల్లెలూయా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడో వచనం.
యేసు ఒక్కడు
యేసు అంటున్నాడు ఇక్కడ, మాట్లాడుతున్నాడు ఆయన. ఏమంటున్నాడంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల ఏం చేస్తాడండి?
వాడు నా మాట గైకొను.
దేవుని ప్రేమించడం అంటే అర్థం ఏంటి? చాలా మంది అనుకుంటారు ప్రేమ అంటే ఏమిటంటే కూరటికి ఇవ్వడం, ప్రేమ అంటే మంచి బట్టలు కొనడం, లేకపోతే మంచి చీర కొనడం, ప్రేమ అంటే వాళ్ళకి ఇష్టమైంది ఏదో ఇవ్వడం. ఆ ఇవ్వడం ద్వారా ఏం చేస్తారంటే ప్రేమను తెలియజేస్తారు. అది ఒక భాగం. ప్రేమను తెలియజేయడం అంటే ఒక భాగం ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన ఏదైతే ఇష్టమని కోరుకుంటున్నారో వాళ్ళకి అది ఇస్తారు. చాలా మంది వాళ్ళ ప్రేమని కొద్ది ప్రే కొద్దిపాటి ప్రేమని వాళ్ళు పంచుకుంటారు. కానీ ప్రేమ అంటే అది కాదండి. వాస్తవంగా ప్రేమ అంటే అది కాదు. ప్రేమ అంటే మాటను వినడం. ఏంటంటే అది దేవుణ్ణి ప్రేమించడం అంటే అర్థం ఏంటంటే దేవుడు చెప్తున్న మాట గైకొనడం, వినడం. భర్త భార్య భర్తను ప్రేమిస్తున్నది అర్థం ఏంటి? నేను భర్తని పరిపూర్ణంగా ప్రేమిస్తున్నానని చెప్పడానికి అర్థం ఏంటంటే భర్త చెప్పిన మాటను జపదాటకుండా భార్య వింటది. హల్లెలూయా. భర్త ఒకటి చెప్తే భార్య ఇంకోటి చెప్తుంది అనుకోండి, దాని ప్రేమ అంటారా? దాని ప్రేమ అనరు. భర్త ఇంకోటి మాట్లాడుతుంటే ఇంకో ఈవిడ ఇంకొకటి చెప్తుంది అనుకోండి, ఆమె స్వరము అతడి స్వరం ఒకటిగా లేదనుకోండి, అక్కడ ప్రేమ లేదు. అంటే అతని ఆలోచన వేరేగా ఉంటుంది, ఆవిడ ఆలోచన వేరేగా ఉంటుంది, ఆవిడ సంకల్పం వేరేగా ఉంటుంది, అతడి సంకల్పం వేరేగా ఉంటుంది. అంటే రెండు తలంపుల మధ్యలో కుటుంబం కొట్టుమిట్లాడిపోతూ ఉంటుంది. భర్త మాట భార్య కలవదు, భార్య మాట భర్త కలవదు. హల్లెలూయా. అంటే కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, ఒకరికొకరు పడదు, ఒకరికొకరు చాలా భయంకరమైన నరకం పాతాళమంతా ఇంట్లోనే ఉంటుంది. వాళ్ళని చూసి పిల్లలు చెడిపోతూ ఉంటారు. ఎలా సరిగా లేరు, మేమెందుకు సరిగా ఉండాలి అని చెప్పి వాళ్ళ సొంత డెసిషన్ వాళ్ళు తీసేసుకుంటారు. క్రమం ఏంటంటే భర్త దేవుడి మాట వినాలి. భర్త దేవుడి మాట వింటే భార్య మాట వింటది. ఏ నా మాట అసలు భార్య వింటలేదు అన్నావు అనుకోండి, తప్పు నీదే, తప్పు నీదే, ఆ పాపం నీదే. ఎందుకని ఎందుకని నువ్వు దేవుడి మాట వింటలేదు. నువ్వు దేవుడికి లోబడితే నీ భార్య నీకు లోబడుతుంది. భార్య మాట వినాలంటే ముందు భర్త దేవుడికి లోబడాలి. భర్త దేవుడికి లోబడినప్పుడే భార్య నీకు లోబడుతుంది. తల్లి అంటారు, పిల్లలు అసలు వింటలేదు మాట, ఏడిపించేస్తున్నారు, నా మాట వింటలేదు, సొంత నిర్ణయాలు తీసేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసేస్తున్నారు అంటారు. వాస్తవం ఏంటో తెలుసా అక్కడ ప్రాబ్లం ఏంటో తెలుసా? ఈవిడ భర్త మాట వింటలేదు, ఈవిడ భర్త మాట వింటలేదు కాబట్టి పిల్లలు పిల్లలు ఈవిడ మాట వింటలేదు. హల్లెలూయా. దేవుడు ఒక క్రమం పెట్టాడు, భర్త దేవుడికి లోబడాలి, అప్పుడు భార్య భర్తకు లోబడుతుంది. భార్య భర్తకు లోబడితే పిల్లలు తల్లిదండ్రులు తల్లి ఇద్దరికి లోబడతారు. హల్లెలూయా. అక్కడ భర్త లోబడకుండా, ఏయ్ దేవుడు చెప్పాడు నువ్వు నాకు లోబడమని, నువ్వే లోబడాలి, నేను లోబడను అన్నాడు అనుకోండి, ఏముంది ఏముంటుంది అక్కడ? మనసులో అనుకుంటే చెప్పు వెళ్ళు అంటది, మనసులో అనుకుంటే పైగా పోయినా. హల్లెలూయా. అందుకు ఖచ్చితంగా ముందు నీకు నీ భార్య లోబడాలంటే ముందు నువ్వు దేవుడికి లోబడాలి. దేవుడికి లోబడకుండా నువ్వు లోబడిపోవాలి, నువ్వు అన్ని చేసేయాలి, నేను మాత్రం ఏది అన్నావు అనుకో, మూర్ఖుల్లా ప్రవర్తించావు ప్రవర్తించావు అనుకో, అప్పుడు దేవుడు నీకు ఇవ్వాల్సిన మొట్టగా నీకు వేస్తాడు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. క్రమం అది. అయితే ఇక్కడ ఖచ్చితంగా ప్రేమ దేంట్లో వెల్లడవుతుంది? మాట వినడంలో వెల్లడవుతుంది. మాట ఒకటి చెప్తే, ఇప్పుడు చూడండి, మీరు నన్ను ప్రేమిస్తున్నారంటే అర్థం ఏంటి? ఒక పాస్టర్ని ఇక్కడ నన్ను నిలబడి నన్ను ప్రేమిస్తున్నారంటే అర్థం ఏంటి? నేను చెప్పిన వాక్యాన్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. ఒకవేళ వాక్యాన్ని రిసీవ్ చేసుకోకుండా దాన్ని అక్కడే గేట్ బయట వదిలేసి మీరు మీ స్వచిత్తంలో మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు అనుకోండి, నా మాట లెక్క చేయకుండానే, అక్కడ అర్థం ఏంటి? అసలు నన్ను ప్రేమించట్లేదు, నా మాట వింటలేదు. నా మాట వింటలేదు అని అర్థం ఏంటంటే దేవుడి మాట వింటాక మీరు ఇష్టపడట్లేదు అని అర్థం. హల్లెలూయా. అంటే ఒకదానితో ఒకటే లింక్ అప్ అయి ఉంది. ఇది ఒక చైన్ లింక్ అనమాట. సంఘం మాట అంటే పాస్టర్ దేవుడికి లోబడాలి. పాస్టర్ దేవుడికి లోబడితే సంఘం సంఘం పాస్టర్ లోబడుతుంది. ఒకవేళ సంఘం పాస్టర్ సంఘం లోబడింది అనుకో పాస్టర్కి, అప్పుడు మీకు విశ్వాసం లోబడతారు. అనేకమైన ఆత్మలు రక్షించడానికి మీకు ద్వారం తెరుస్తాడు దేవుడు. పిల్లలు మీకు కనడానికి, ఆత్మీయ పిల్లలు మీ జీవితంలోకి రావడానికి దేవుడు ద్వారం తెరుస్తాడు. ఒకవేళ దేవుడు మీకు ద్వారం తెరవట్లేదని ఎవరికి సువార్త చెప్పలేకపోతున్నారు అనుకోండి, మీరు వాక్యం చెప్పకుండా ఎవరిని విడిపించడానికి అసలు ఇష్టపడలేకపోతున్నారు అనుకోండి, దాని అర్థం ఏంటంటే వాక్యం మీద అంత ఆసక్తి మీకు లేదని అర్థమవుతుంది. హల్లెలూయా. అంటే పాస్టర్ దాన్ని గ్రహిస్తాడు, పాస్టర్ దానికి అర్థమవుతుంది. నేనైతే కొన్ని చెప్పేస్తున్నాను కానీ ఆహా వీళ్ళు ఇలా ఉంటారన్నమాట అని ఆత్మానుసారంగా ఒక స్పిరిచువల్ ఐడియా లోపల పాస్టర్కి వస్తుంది. హల్లెలూయా. అని చెప్పిన ప్రియమైన సహోదరి సహోదరులు కొంచెం ఆలోచించండి. ప్రేమ ఎక్కడ వెల్లడవుతుందండి? మాట వినడంలో. అంటే దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం అనడానికి పరిపూర్ణమైన అర్థం ఏంటంటే దేవుని మాటకు మనం పరిపూర్ణంగా లోబడి అవుతాం. అందుకే చాలా చోట్ల బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన వరకు అది చెప్పాడు ఆయన. అందుకే ప్రేమ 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 అని దేనికోసం మాట్లాడుతున్నాడంటే, భార్యాభర్తలు ఎప్పుడు వాళ్ళ ప్రేమ నిలబడుతుందంటే ఒకరి మాటను ఒకరు గౌరవ గౌరవించుకున్నప్పుడు. ఎప్పుడండి? భర్త మాటను భార్య ఎప్పుడైతే గౌరవిస్తాడో, భార్య మాటను భర్త ఎప్పుడు గౌరవిస్తాడో అప్పుడే ఆ భార్యాభర్తల సంబంధం అనేది చక్కగా వెళ్తుంది. నీ మాట నేనేది ఏంటి, నీ అవసరం నాకే ఉంది, నా అవసరమే నీకుంది అని చెప్పేసి ఒకరి మీద ఒకరు మాట మీద గౌరవం లేకుండా నా మాటే నువ్వు వినాలని ఈవిడ, నా మాటే నువ్వు వినాలని అతను ఉన్నారనుకోండి, ఆ కుటుంబం ఖచ్చితంగా పాతాళమే.
హల్లెలూయా. కానీ దేవుని యొక్క కుటుంబం ఎలా కట్టబడుతుంది అంటే ఒకరి మాట ఒకరు గౌరవించుకున్నప్పుడు. ఆవిడ మాటను ఇతను గౌరవించాలి, ఇతని మాటను ఆవిడ గౌరవించాలి. ఆ గౌరవం ఇచ్చిపుచ్చుకున్నప్పుడే ఆ కుటుంబం కట్టబడుతుంది. ఆ కుటుంబంలో గౌరవం లేనప్పుడు ఆ కుటుంబం ఖచ్చితంగా విచ్ఛిన్నమవుతుంది. చాలామంది ఆ గౌరవం కుటుంబాల్లో ఉంచుకోకుండా బయట కుటుంబంగా నటిస్తారు. మేము చాలా సంతోషంగా ఉన్నాం, చాలా ఆనందంగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నామని బయట వ్యక్తపరుస్తారు. కానీ సమాజానికి భయపడి బతుకుతారు. కానీ చాలామంది కుటుంబాల్లో అది ఉండదు, కుటుంబాల్లో జీవితం ఉండదండి. సమాజానికి భయపడి మేము చాలా భార్య భర్తలు చాలా అన్యోన్యంగా ఉన్నాం, చాలా నమ్మకంగా ఉన్నాం బయట వ్యక్తికి సాక్ష్యాలు ఇచ్చుకుంటారు. కానీ లోపల నిజంగా అది ఉండదండి, లోపల జీవితాలు ఉండవు. ఎందుకంటే వారు ఒకరినొకరు గౌరవించుకోవట్లేదు. ఇక్కడ ఒకరి మాట ఒకరి అభి ఒక అభిప్రాయాన్ని ఒకరు గౌరవించట్లే. నీ అభిప్రాయంతో నాకు పని ఏంటని అతను అంటాడు, నీ అభిప్రాయంతో నాకు పని ఏంటని ఆవిడ అంటాడు. అక్కడ ఏమవుతుంది? అభిప్రాయాలు గౌరవించలేనప్పుడు విశ్వాసం ఏమొస్తుంది? అక్కడ ప్రేమలో వస్తుంది. అక్కడ ఏ విధంగా వాళ్ళు కట్టబడతారు? కుటుంబాలు ముక్కలైపోవడం కారణం ఇదే. కుటుంబాలు ముక్కలైపోవడం గల కారణం ఇదే. ఎప్పుడైతే ఒకరి అభిప్రాయం ఒకరు గౌరవించుకుంటారో అక్కడ కుటుంబం కట్టబడుతుంది, అక్కడ ప్రేమ వస్తుంది. హల్లెలూయా. ఖచ్చితంగా దేవునికి నీకు మధ్యలో ప్రేమ ఉండాలంటే దేవుడు నిన్ను గౌరవించాలి, నువ్వు దేవుని గౌరవించాలి. నువ్వు వాక్యాన్ని గౌరవాలి, దేవునికి గౌరవాలి, మాటను లోబడాలి, ఆ మాటను ప్రేమించాలి, ఆ మాటను హత్తుకోవాలి, ఆ మాటను హృదయంలో తీసుకోవాలి, ఆ మాటను జీవించాలి. అప్పుడు దేవుడు నీలోకి వచ్చి నీ అభిప్రాయాన్ని గౌరవించి నీ మాటను విని ఆయన చెప్పిన మాట ప్రకారం నీకు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తావు, ఆయన వింటలేదు. నువ్వు మొరపెడుతున్నావు, ఆయన వింటలేదు. నువ్వు ఏడుస్తున్నావు, ఆయన వింటలేదు. నువ్వు ఏడుస్తూ ప్రార్థిస్తున్నావు, ఆయన జవాబు చెప్పట్లేదు. ఎందుకు నువ్వు చెప్పట్లేదు అంటే నీ మాట ఎందుకు గౌరవించట్లేదు, నీ మాట ఎందుకు వింటలేదంటే ఆయన నీకు ప్రేమ లేదు ఆయన మీద. దేవుడు అంటే నీకు ప్రేమ లేదు, దేవుడు అంటే నీకు నమ్మకం లేదు, దేవుడి మాట నువ్వు వింటలేదు. అందుచేత నువ్వు ఏడ్చినా మొత్తుకున్నా, నువ్వు ఎన్ని రోధించినా, నువ్వు ఆపత్కాల సమయంలో వెళ్ళి మోకలించి ఎంత ప్రార్థించినా దేవుడు నీ మాట వింటలేదు. నీ ఏడుపు నీదే, నీ జీవితం నీదే, ప్రార్థన ప్రార్థనే. ప్రార్థనకి వెళ్ళి చర్చి చర్చిలోకి వెళ్ళి ప్రార్థన బాగానే చేస్తావు, మామూలుగానే ఉంటావు, దేవుడి మీద నమ్మకం ఉన్నట్లుగానే ఉంటావు. కానీ వాస్తవంగా ప్రేమ నీలో లేదు. నువ్వు ఆ ప్రేమ లేదు కారణం చేత దేవుడి దగ్గర నువ్వు ఏది పొందుకోలేకపోతున్నావు. హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్పినట్టు చూడండి, అక్కడ అది చెప్పి ఆ మాట చెప్పి ఆయన ఏమంటున్నాడు చూడండి.
అప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును.
అప్పుడు ఏమంటున్నాడండి?
నా తండ్రి వారిని ప్రేమించు.
అదనమాట. దేవుడు ఎప్పుడు కూడా ఇచ్చిపుచ్చుకుంటాడు. ఆయన ఏమంటాడంటే, మొదట నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తానంటాడు. దేవుడు నువ్వు ప్రేమిస్తే అప్పుడు నిన్ను ఆయన ప్రేమిస్తాడు. నువ్వు ప్రేమించకుండా అబ్బాయి నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నా ఇష్టమైన కార్యాలు నేను చేస్తాను, దేవుడే నన్ను ప్రేమించేయాలి, దేవుడే నన్ను ఆదేసుకోవాలి, దేవుడే నాకు కృప ఇచ్చేయాలి, దేవుడే నాకు ఆరోగ్యం ఇచ్చేయాలి, దేవుడే నాకు అన్ని చేసేయాలి, నేను మాత్రం ఏం చేయను.
ఇది ఎంత దౌర్భాగ్యమైన కార్యం అంటే, మనిషిలోకెల్లా మూర్ఖత్వమైన కార్యం ఏదంటే, దేవుడే అన్ని చేయాలంట కానీ ఈవిడ మాత్రం ఏం చేయదట. దేవుడే అన్ని చేయాలంట, ఇతను మాత్రం ఏం చేయడంట. ఇది చాలా దౌర్భాగ్యమైన కార్యం. అందుకే వాళ్ళ జీవితాల్లో సంతోషం ఉండదండి. వాళ్ళు సంతోషం కోసం ప్రపంచమంతా తిరుగుతారు కానీ నిజమైన సంతోషం వాళ్ళు ఎన్ని దిక్కులు తిరిగినా, నాలుగు మూలకెళ్ళి నాలుగు దిక్కులు వెతికినా నీకు ప్రేమ దొరకదండి, దొరకదు. వాళ్ళు సంతోషాన్ని కోరుకుంటారు కానీ దొరకదు, ఆనందాన్ని కోరుకుంటారు కానీ దొరకదు. వారి జీవితంలో ఏదేదో చేయాలనుకుంటారు కానీ చేయలేరు. ఎందుకు అంటే వారి జీవితాల్లో దేవుని ప్రేమ లేదు. నువ్వు ప్రేమిస్తేనే దేవుడు ప్రేమిస్తాడు, గుర్తుపెట్టుకోండి. నువ్వు వాక్యం చదివితేనే, వర్తమానంతో సహవాసం చేస్తేనే దేవుడు నీకు ప్రత్యక్షిస్తాడు. నువ్వు ప్రార్థిస్తేనే దేవుడు నీకు బలమిస్తాడు. నువ్వు వాక్యం చదివితేనే దేవుడు నీకు ఆ వాక్యం యొక్క వాల్యూ తెలియజేస్తాడు. నువ్వు చదవకుండా, నువ్వు ప్రార్థించకుండా, దేవుడు నన్ను కరుణించేయాలి, కృపణించేయాలి, ఆ రూపాంతరపరిచే శక్తినిచ్చేయాలి, రూపాంతరపరిచేయాలి, పరలోకం తీసుకెళ్ళిపోవాలి. నీ ముఖం ఏమవుతుంది? అది రాదది. నువ్వు ప్రార్థించాలి, నువ్వు వాక్యం చదవాలి, నువ్వు దేవునితో సహవాసం చేయాలి. అప్పుడు దేవుడు సహవాసం నీకు ఇస్తాడు. హల్లెలూయా. నువ్వు ఫాలో అయినా ఫాలో అవ్వకుండా దేవుడు మాత్రం చాలా రూల్స్ ఫాలో అవుతాడండి. ఆయన చాలా రూల్స్ ఉన్నాయి. నువ్వు ఫాలో అయినా ఫాలో అవ్వకపోయినా దేవుడు మాత్రం చాలా రూల్స్ ఫాలో అవుతాడు. భూమి మీద పుట్టిన మనకే వెయ్యి రూల్స్ ఉంటాయి. ఒక మనిషిగా ఇవాళ రేపు కనపడకపోయిన మనిషికే ఇన్ని రూల్స్ ఉంటే మరి దేవుడు రూల్స్ ఉండవా? దేవుడు రూల్స్ ఉండవా? నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసేసి, నీ ఇష్టం వచ్చినట్టు బతికేసి, దేవా నాకు ఆరోగ్యం ఇచ్చే, నాకు అది ఇచ్చే, నీకు ఇది ఇచ్చే అంటే దేవుడు చేసేస్తాడా? చేయడం అలాగా. ఆయనకి అంతకంటే ఎక్కువ రూల్స్ ఉన్నాయి. ఆయన రూల్స్లోకి నువ్వు వెళ్తేనే నీ దగ్గరకు వస్తాడు ఆయన. నీ రూల్స్లోకి ఆయన రాడు, నీ దారిలోకి ఆయన రాడు, ఆయన దారిలోకి నువ్వు వెళ్ళాలి. హల్లెలూయా. చదవండి.
మేము వాని వద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము.
తగ్గుతారు అక్కడ, మళ్ళీ చదవండి ఫస్ట్ నుంచి.
యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును.
నన్ను ప్రేమించిన ఎడల నా మాట గైకొనును,
అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును.
వాణ్ణి ప్రేమించును.
మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము.
అదనమాట. ఆ ప్రేమను బట్టి దేవుని ప్రేమ ఎప్పుడైతే వస్తుందో చూడండి, ఈ కాలం మీద ప్రవక్త అన్నాడు, నీ భర్తకు నువ్వు నమ్మకంగా లేనప్పుడు నువ్వు దేవునితో ఏ విధంగా నమ్మకంగా ఉండగలవు అన్నాడు. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. టైం అయిపోయింది, చాలా అయిపోయింది, నేను ముగిస్తున్నాను. చూడండి ఆయన ఏమన్నాడంటే, ఈ కాలం మీద ప్రవక్త, నీ భర్తకు నీవు నమ్మకంగా లేనప్పుడు దేవునితో నువ్వు నమ్మకంగా ఎలాగ ఉండగలవు అన్నాడు. చూడండి, చాలా మంది భర్తకు మాట చెప్తారు, ఆ ఇల్లు దాటి బయటికి వెళ్ళిన తర్వాత పక్కింటోడితో మాట్లాడుతూ ఉంటారు. ఆ ఇల్లు దాటి బయటికి వెళ్ళిన తర్వాత ఈయనకో మాట, ఆయనకో మాట.
ఇక్కడో పని, అక్కడో పని, అక్కడో మర్మం, ఇక్కడో మర్మం, అన్ని రకరకాలుగా మభ్యపెట్టి రకరకాలుగా మనిషి మారిపోతూ ఉంటారు. హల్లెలూయా. కానీ ఇక్కడ ఆ భర్తకే అంత అపనమ్మకంగా బతుకుతున్న నీవు దేవుడితో ఏ విధంగా నమ్మకాలు నమ్మకంగా ఉండగలుగుతావు? నువ్వు ఎంత అపనమ్మకంగా ఉంటున్నావు దే నిన్ను దేవుడు నమ్మగలుగుతాడంటారా? నమ్ముతాడా? అసలు ఆ నమ్మకమే, ఇక్కడ మనుషుల పట్ల ఉన్న నమ్మకమే, నువ్వు ఆ నమ్మకాన్నే వమ్ము తీసేస్తున్నావు. మనుషుల్లోనే ఆ నమ్మకత్వాన్ని చూపించలేకపోతున్నావు. ఇంక దేవుడి మీద నమ్మకత్వాన్ని చూపించాక ఏ విధంగా ముందుకెళ్ళగలుగుతావు? ఏ విధంగా దేవుడు నిన్ను నమ్ముతాడు? నేను వాస్తవానికి కొంచెం దగ్గరగా రావాలనుకుంటున్నాను. మరి భక్తి అంటే ఏదో ప్రార్థన చేసి, ఓ నమస్కారం చేసి, ఓ ముసుగేసి, ఓ ఏదో స్థలం కొట్టేసి వెళ్ళిపోయేది కాదు. భక్తి అంటే మన జీవితాల్లో ఉన్న నమ్మకత్వం, మనుషులతో ఎంత నమ్మకంగా ఉంటున్నామో దేవుడితో కూడా అంతే నమ్మకంగా ఉంటాం. హల్లెలూయా. నేను చెప్పేది అది. పరిశుద్ధాత్మ మనలో ఉంటే ఇక్కడ మనిషితో నువ్వు ఎంత నమ్మకంగా ఉంటున్నావో దేవుడితో కూడా అంతే నమ్మకంగా ఉంటావు. నీ జీవితం దేవుడి దగ్గర ఒకలాగా, మనిషి దగ్గర ఒకలాగా ఉండదు. దేవుడి దగ్గర ఒకలాగా నటించి దేవుడి దగ్గర ఒక మనిషి దగ్గర ఒకలాగా నటన నటన జీవితం అనేది ఉండదు. పరిశుద్ధాత్మ ఉంటే నువ్వు మనిషి దగ్గర ఎట్లా ఉంటావో దేవుడి దగ్గర కూడా అట్లా ఉంటావు. హల్లెలూయా. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ చేసేది అది. పరిశుద్ధాత్మ అంటే ఏదో మూడబత్తి కాదు. పరిశుద్ధాత్మ అంటే ఏదో మాటలు కాదు. పరిశుద్ధాత్మ అంటే ఏదో నటన కాదు. పరిశుద్ధాత్మ అంటే ఏదో ఒక అసంభవమైన కార్యాలు కాదు. పరిశుద్ధాత్మ అంటే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండేది అది. అంటే ఇక్కడ మనుషుల దగ్గర ఎట్లా ఉంటున్నావో నువ్వు దేవుడితో కూడా అట్లానే ఉంటావు. దేవుడి దగ్గర మనుషుల దగ్గర ఎంత నమ్మకంగా ఉంటున్నావో దేవుడి దగ్గర కూడా అంతే నమ్మకంగా ఉంటావు. మనుషుల దగ్గర ఎంత యథార్థంగా మాటను బట్టి నిలబడుతున్నావో దేవుడి దగ్గర కూడా అలాగే మాటను బట్టి నిలబడతావు. ఆ యథార్థత మనం కోల్పోయినప్పుడు, ఆ నిశ్చయతను మనం కోల్పోయినప్పుడు ఇంక భక్తి చేసినా మనకు అనవసరం, మనకి ఏ ఉపయోగం ఉండదండి. హల్లెలూయా. అందుకే నా ప్రియమైన సహోదరులారా, ఎప్పుడైతే ప్రేమను బట్టి, నమ్మకత్వాన్ని బట్టి, యథార్థతను బట్టి మనం ఆ విధంగా నిలబడుతున్నామో దాన్ని బట్టి ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే ఇక్కడ అక్కడ అంటున్నాడు, నన్ను ప్రేమించిన వాడు నా మాటని గైకొనడు.
నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు.
దాటిపోయారు, నేను కొంచెం నేను పైకి వెళ్తాను చూడండి. ఇరవై మూడో వచనం చదవ, మరలా చదువుతున్నాను నేను. యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట వినును, గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి. ఏమంటున్నాడండి అక్కడ? దేవుడు ఒక్కడే కదా, దేవుడు ఒక్కడే కదండి, దేవుడు ఒక్కడేనండి. మరి ఒక్కడైతే నేను అనాలి కదా, ఇక్కడ మేము అంటున్నాడేంటి? We are అంటున్నాడు ఇంగ్లీష్లో. We are అంటే మేము, మేము అని పదం వాడుతున్నాడు. చదువుతున్నారా?
నేను అంటున్నాడా, మేము అంటున్నాడా? ఏంటండి మేము? మేము అని ఎందుకు వాడుతున్నాడు అక్కడ? మేము అని ఎందుకు వాడుతున్నాడు అంటే ఆయన వచ్చేది ఎవరంటే థియోఫనీ, ఆ నెక్స్ట్ పరిశుద్ధాత్మ. అంటే పరిశుద్ధాత్మ పొందుకోవడానికి ముందుగా నువ్వెవరిని పొందుకోవాలి? థియోఫనీని పొందుకోవాలి, వాక్య శరీరాన్ని పొందుకోవాలి. అంటే వాక్య శరీరము పరిశుద్ధాత్మ నీలోకి రావాలంటే నీవు దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన పెట్టిన నియామక కాలాలు, ఆయన చెప్పిన ఆజ్ఞలు, ఆయన చెప్పిన మాటలు, ఆయన చేసిన చట్టము, ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రము, ఆయన ఇచ్చిన బైబిల్ ఖచ్చితంగా నీవు పాటించి దాని దగ్గరికి వెళ్ళి ప్రార్థించి ఆ ప్రత్యక్షతను పొందుకొని ఆ జీవాన్ని పొందుకోవడానికి నువ్వు ఖచ్చితంగా తాపత్రయపడతావు. హల్లెలూయా. అర్థమవుతుంది కదండి? నేను ఇక్కడతో ముగిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఎత్తుకుంటే చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి అది నేను వచ్చే వారానికి వాయిదా వేస్తున్నాను. వచ్చే వారం చెప్తాను. ఖచ్చితంగా మీరు దానికోసం ప్రార్థించండి. ఏడు పండుగల్లో విమోచన దేవుడు ఎలా దాచాడు, ఆ థియోఫనీ శరీరం ఏ విధంగా మనం పొందుకోబోతా ఉన్నాం. యేసుక్రీస్తు చెప్తున్నట్లుగా నన్ను ప్రేమించిన వాడు నా మాట వింటాడు, వాడు థియోఫనీ పొందుకుంటాడు అంటున్నాడు. థియోఫనీ మనలోకి రావాలంటే మాట దగ్గరికి వెళ్ళాలి, శాసనాల దగ్గరికి వెళ్ళాలి, నియామక కాలాల దగ్గరికి వెళ్ళాలి. ఖచ్చితంగా అవన్నిటిని మనం తెలుసుకొని ప్రత్యక్షత పొందుకొని ప్రార్థించి మనం ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తామో, గుర్తుపెట్టుకోండి, దేవుడితో సహవాసం చేసినప్పుడే ఆయన సహవాసం నీకు ఇస్తాడు. దేవుని వాక్యం చదువుతున్నప్పుడే ప్రత్యక్షత ఇస్తాడు, ప్రార్థిస్తున్నప్పుడే దేవుని యొక్క దర్శనాలు ఇస్తాడు. నువ్వేమి చేయకుండా దేవుడే చేయాలని చూస్తే ఆయన ఏం చేయడండి. ఆయన చాలా రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి. కనుక ఆయన ఏదో పనికిమాలినోడు కింద, లేకపోతే ఏదో అమాయకుడి కింద, లేకపోతే మనం కేకెత్తే వచ్చేస్తాడు దీవించేస్తాడు అన్నట్టుగా కాకుండా ఆయన రోషం గల దేవుడి కింద చూడండి. ఆయన రోషం గల దేవుడు, ఆయన పౌరుషం ఉందండి. నువ్వేమనంటే ఆయనకి చాలా పౌరుషం రాడు, ఆయన చాలా కోపం ఉంది, ప్రచండమైన కోపం కలిగిన వాడైనా మహాదేవుడైనా చాలా భయంకరమైన కోపం ఉంది ఆయనకి. ఆయన తీర్పులు తీరిస్తే ఆ తీర్పుల ముందు మనుషులు నిలబడలేడు, అంత భయంకరమైన కోపం ఉందండి ఆయనకి. ఆయన చాలా రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, చాలా చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారంగా మనం వెళ్ళినప్పుడే, ఆ చట్ట ప్రకారం మనము ఆచరించినప్పుడే ఖచ్చితంగా దేవుడు మనలను ప్రేమించి మన దగ్గరికి వస్తాడు. ఆయన ప్రేమించాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ ముందు మనం ప్రేమించాలి, ఆయన మాటలు వినాలి, ఆయన మాటలు గైకొనాలి. ఖచ్చితంగా నియామక కాలాల దగ్గరికి వెళ్ళాలి, పస్కా దగ్గరికి వెళ్ళాలి, ఆ గుడారాల పండుగ చేయాలి, ఆ యొక్క పులియన్ పండుగ చేయాలి, ఆ ప్రథమ ఫల పండుగ చేయాలి, ఆ పెంతెకోస్తు పండుగ చేయాలి, బోర్ల పండుగ చేయాలి, ప్రాయశ్చిత్తార్థ పండుగ చేయాలి, పర్ణశాల పండుగ చేయాలి. ఈ పండుగల్లో దాచిన విమోచన థియోఫనీ పొందుకోవాలంటే ఏడు పండుగలు కూడా మనం వెళ్ళాలి. అవన్నీ దేవుడు ఏ విధంగా మనం చేశాడో అవన్నీ కూడా వచ్చే వారం చూద్దాం. దయచేసి మీరు అందరూ కూడా ప్రార్థించండి. దేవుడు మీ అందరినీ కూడా దీవించిన గాక. ఆమేన్. ప్రార్థించేద్దాం.